Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక 24వ భాగం. రచన PandrankiSubramani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాదులో సెంట్రల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగుతింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితులవుతాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. నరసింహమూర్తి ట్రైనింగ్ ప్రోగ్రాం పూర్తవుతుంది. ఇండియా వచ్చిన నరసింహమూర్తికి శంకరం గురించి తెలుస్తుంది. మాధవి శంకరాల వివాహం జరుగుతుంది. నరసింహమూర్తి చేసే కాల్స్కి రెస్పాండ్ కాదు సుజాత. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 24వ భాగం వినండి. ఆ రోజు రాత్రి భార్య చెప్పిన విషయం విని శ్రీరామ్ దిగ్భ్రాంతి చెందాడు. అన్నాళ్ళు పెళ్లి వ్యవహారం సవ్యంగానే సాగిపోతుందనుకున్నాడు. ఇలా ఉన్నట్లుండి తిరకాసు ఎదురవుతుందని ఏమాత్రమూ ఊహించలేకపోయాడు. నిజంగానే కుదిరిన పెళ్లి సంబంధం అన్నాళ్ల తర్వాత ఉన్నట్టుండి బెడిసి కొడితే ఊహించలేకపోయాడతను. అలసటతో కనురెప్పలు మూతలు పడ్డాయి. నిజానికి భూషణంతో అతను అడపా తడపా మాట్లాడుతూనే ఉన్నాడు. తాను వియ్యంకురాలికి నచ్చజెప్పి అమెరికాలో నిశ్చితార్థం జరిపి తాంబూలాలు పుచ్చుకున్న 3 నెలల తీరుబడి తర్వాత పెళ్లి తిరుపతిలో జరిగేలా చూస్తామని ఒప్పించాడు. మరిప్పుడు వెనుకాడితే అమెరికాలోని అమ్మాయిలకు పెళ్లి వ్యవహారం తేల్చుకునే అధికారం సంపూర్ణం. అలాగని వ్యవహారం ఇంతవరకు వచ్చి బెడిసి కొట్టడమా? కానీ శ్రీరామ్ కూతుర్ని పిలిచి మాట్లాడదలచలేదు. ఎందుకంటే అతడికి కూతురు గురించి బాగా తెలుసు.
తన తల్లి రమణమ్మ వద్ద మనవరాలిగా కాదు, కూతుర్లా పెరిగింది. తొందరపడి పొరపాటు చేయదు. అమెరికాలో పుట్టి పెరిగిన అమ్మాయి అయినా సుజాత అసలు ఎవరితోనూ దగ్గరితనానికి నాంది పలకదు. అటువంటి మనస్తత్వం గలవాళ్లు దగ్గరితనానికి తావిస్తే మళ్లీ అంత త్వరగా దూరంగా తొలగిపోరు, ఏదైనా బలమైన కారణం ఉంటే గాని. ఈ రీతిన అతడు ఆలోచిస్తూ అందరూ అక్కడి నుంచి ఒక్కుమ్మడిగా బయలుదేరి వచ్చే ముందు తన కాబోయే అల్లుడు వారం రోజులు ముందుగానే వచ్చేటట్లు న్యూజెర్సీలోని వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి చెల్లించవలసిన కార్యం ఉందని భూషణానికి డాక్టర్ నరసింహులకి నచ్చజెప్పి ప్లేను టికెట్లు హైదరాబాదుకి చేరేటట్లు ఆన్లైన్ ద్వారా ఏర్పాటు చేశాడు. లోలోన ఇబ్బందికరంగా తోచినా అతడికి అది తప్ప వేరే దారి కనిపించలేదు. అది చాలదన్నట్లు అతడికి మరొక కంగారు కూడా పట్టుకుంది. నరసింహమూర్తే సీన్లోకి తానుగా వచ్చి తనను అంతగా నిర్లక్ష్యం చేసిన సుజాత తనకిక అవసరం లేదని మొరాయిస్తే, ఇప్పటి అబ్బాయిలు అమ్మాయిల మూడ్స్ నీటి మీద గీతల్లా ఎప్పుడెలా మారుతుంటాయో చెప్పడం ఎవరితరమూ కాదు. మొన్న మొన్న తమ ప్రాంతానికి దిగువన ఉన్న డౌన్ టౌన్లో తనకు వ్యక్తిగతంగా తెలిసిన ఫ్రెంచి మిత్రుడి ఇంట్లో జరిగిన సంఘటన కళ్ల ముందు గిర్రున తిరిగింది. ఒక్కగానొక్క కొడుకు కొత్తగా కొనిచ్చిన రేసింగ్ బైక్ పైన నగరానికి ఆవల వైపున్న దట్టమైన అడవుల్లోకి చొరపడి వస్తానన్నాడు. దానికి ఆ ఫ్రెంచ్ మిత్రుడు పెద్దగా ఏమీ అనలేదు, అసలు వద్దని కూడా అనలేదు. ఒంటరిగా వెళ్లకు, మిత్రులతో కలిసి వెళ్ళు, లేకపోతే ఫారెస్ట్ గైడ్ని తీసుకెళ్ళు అన్నాడు. అంతే. దానికి ఆ కుర్రాడు అదేదో పెద్ద అవమానం జరిగిపోయినట్లు ఫీల్ అయిపోతూ పూనకం వచ్చిన వాడిలా మేడ గోడన వేలాడుతూ ఉన్న పాతకాలం నాటి కౌబాయ్స్ గన్ తీసుకుని తనను తాను కాల్చేసుకున్నాడు. ఇప్పుడు ఎలాగో ఒకలా ప్రాణాలతో బయటపడి ఆసుపత్రిలో యమయాతన పడుతున్నాడు. కుటుంబస్తులందరికీ యమయాతనకు గురి చేస్తున్నాడు. ఇకపోతే అతడికి ఇటువంటి చిక్కుముడి పరాయి దేశంలో వ్యాపారం ప్రారంభించినప్పుడు కూడా తనకు ఎదురవలేదేమో. ఆడపిల్లను కని పెంచి పెద్ద చేయడం కాదు, దాన్నొక అయ్య చేతిలో పెట్టడమే మహాయాగంలా సంస్థితులై ఉండాలేమో. ఆ మాటకు వస్తే తను తలచాలే గాని తనింటికి వియ్యంకులుగా ఎవరూ ఏతించరని క్యూ కట్టి మరీ వస్తారు. కానీ అన్ని సంబంధాలు భూషణం వాళ్ల సంబంధానికి ఈడు కాలేదుగా. చెడ్డ రోజులు దాపురిస్తున్నాయంటే ఇవే కాబోలు.
వర్ధనమ్మ ఆ రోజు తన ఆఫీసు గదికి పిలిపించి అమెరికా ప్రయాణానికి మాధవితో పాటు సిద్ధం కమ్మని చెప్పినప్పుడు శంకరం నివ్వెరపోయాడు. నేను అమెరికాకి రావడమా? నిజంగా అక్కడ నా ఉనికి అవసరమా మేడం అని కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. అతడు అత్తగారైన వర్ధనమ్మను ఆఫీస్లో మేడం గారనే సంబోధిస్తాడు. చనువు తీసుకుని హద్దులు మీరకుండా జాగ్రత్త పడతాడు. అల్లుడి ఆశ్చర్యానికి వర్ధనమ్మ ముఖాన నవ్వు పూసింది. ముందు తనకెదురుగా వచ్చి కూర్చోమని సైగ చేసింది. అతడు కూర్చున్న తర్వాత అక్కడికి పావనమ్మ వచ్చి పక్కనున్న ఫ్లాస్క్ నుండి కాఫీ కప్పులో పోసి అతని ముందు ఉంచింది నవ్వుతూ. ఆమెకు శంకరం గురించి తెలుసు. అక్కడ ఆమె 2-3 సంవత్సరాలు లేడీ అటెండర్గా పనిచేస్తుంది. మొన్న మొన్న జరిగిన రీషఫ్లింగ్లో ఆమెను వర్ధనమ్మగారి ఛాంబర్కి మార్చారు. ఇద్దరు బిడ్డల తల్లైన ఆమెకు శంకరాన్ని చూస్తే ముచ్చట. ఎందుకంటే ఎంత ఎదిగినా ఇంకా ఎదుగుతూనే ఉన్నా, ఓ పెద్దింటికి అల్లుడుగా మారినా అతడిలో కానవచ్చే వినయ వినమ్రతలు ఆమెను ఆకట్టుకున్నాయి. శంకరాన్ని స్ఫూర్తిగా ఆదర్శప్రాయంగా తీసుకోమని ఇంట్లోని తన బిడ్డలకు చుట్టుపక్కల వాళ్లకు చెబుతూ ఉంటుంది. శంకరంలాగే అందరూ పురాణ పఠనం సాగించాలని పోరుతుంది. శంకరం నిశ్శబ్దంగా కాఫీ తీసుకోవడం చూస్తూ కూర్చున్న వర్ధనమ్మ నిదానంగా అంది, టెన్షన్ అవ్వకు శంకరం, మేం లేమా నీకు గైడ్ చేయడానికి? నిజం చెప్పాలంటే మీ పెళ్లికి అమెరికా నుండి శ్రీరామ్ దంపతులు వచ్చి ఆశీర్వదించి వెళ్తానన్నారు. మేమే వద్దని ఆపుచేశాం. ఎందుకంటే అబ్బాయి పెళ్లి నిశ్చితార్థానికి మాతో పాటు మా అల్లుడు కూతురు ఎలాగూ రాబోతున్నారు కాబట్టి రెండు ఖర్చులు ఎందుకని వాళ్లను రాకుండా ఆపుచేశాం. అయినా మాటలో మాటగా చెప్పాలంటే నువ్వు రాకుండా మాధవి మాతో ఎలా వస్తుంది అల్లుడు? అయినా నువ్వు అనవసరంగా ఒత్తిడికి లోనవుతున్నావు గాని అక్కడికి వెళ్ళడానికి గడువుందిగా. ఆ లోపల కావలసిన వ్యవహారాలన్నీ సెటిల్ అయిపోవు. అతనికి ఏమీ అనకుండా కాఫీ తాగుతూ తల దించుకున్నాడు. తను అమెరికా వెళ్ళడమా? నమ్మలేకపోతున్నాడు శంకరం. మాధవి సంగతి వేరు. ఆమె చిన్నప్పటినుంచి పెద్దింట్లో పుట్టి పెరిగింది. అందుబాటులో ఉన్నవన్నీ అనుభవించడానికి అర్హతలు ఉన్న స్త్రీ. తన ఇంటి నేపథ్యం అటువంటిది కాదు కదా. కలిసి వస్తుంది కదా అని కనిపించిన ప్రతిదాన్ని అల్లుకుపోవడానికి వెంపర్లాడకూడదు కదా. తన హద్దుల్లో తను ఉండడమే కాదు, తన వెనుక తెల్ల తోడేళ్లలా వెంటాడుతూ వస్తూ ఉన్న ఆశల అలల్ని కూడా అదుపు చేసుకోవాలి. లక్ష్మణ రేఖల్ని దాటకుండా చూసుకోవాలి.
అప్పుడు ఆమె అల్లుడి ఆలోచనలకు అడ్డుకట్ట వేస్తూ అంది, ఏం పాస్పోర్ట్ లేదా? దానికేం, తత్కాల్ పద్ధతిన అన్నీ ఏర్పాటు చేసుకుందాం, ఆ తర్వాత వీసా తానే వస్తుంది అంది. అదేం కాదు మేడం, పాస్పోర్ట్ ముందే ఉంది. అలాగా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది. అవునండి, ఉద్యోగంలో చేరకముందు నాతో పాటు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్లందరినీ పాస్పోర్ట్లు తెచ్చుకున్న తర్వాతనే డ్యూటీలో చేరమన్నారు. మా నడత గురించి వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేయవలసిన పోలీసు విచారణ పాస్పోర్ట్ శాంక్షన్ వ్యవహారంలో తేలిపోతుంది కదా, పనిలో పనిగా. ఆమె కొన్ని క్షణాల వరకు ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోయింది. తను టీచర్గా ఉద్యోగం చేస్తున్న రోజుల్లో ఇటువంటి వాటి ఊసు విననే లేదు. ఈ విషయంలో మాధవికి ఇబ్బంది ఎదురై ఉండదు. మాధవి తమతో పాటు ముందే తీసుకుంది పాస్పోర్టు. ఒకసారి నరసింహులతో అఖిల ప్రపంచ సర్జన్ల సమావేశానికై ఆస్ట్రేలియా వెళ్ళవలసి వచ్చినప్పుడు, సరే వాటి విషయం తర్వాత మాట్లాడుకుందాం, పాస్పోర్ట్ని రెన్యువల్ చేసి ఉండకపోతే అది చేసుకుందాం. ఇక వీసా గ్రాంట్ విషయంలో దానికి జరగబోయే ఇంటర్వ్యూ వ్యవహారంలో కావలసినవన్నీ నరసింహమూర్తి చూసుకుంటాడులే. మీ బామ్మర్దికి ఆ విషయంలో ముందస్తు అనుభవం ఎలాగో ఉంది కదా, వీసా కోసం ఇంకెక్కడికో వెళ్ళడం దేనికి, అమెరికన్ కాన్సులేట్ ఇక్కడే ఉందిగా. మీరిద్దరూ కాస్తంత ముందుగా ఇప్పుడే సెలవుకి అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ వాళ్ళు కూడా లీవ్ వేకెన్సీలకు తాత్కాలికమైన ఏర్పాట్లు చేసుకోవాలి కదా. అన్నట్లు మరొకటి, మనం ఊరు విడిచి వెళ్ళేటప్పుడు మా వియ్యంకుణ్ణి వియ్యంకురాల్ని మా ఇంటికి వచ్చి ఉండమను. ఎందుకంటే నరసింహమూర్తిది గవర్నమెంట్ క్వార్టర్సు, పకడ్బందీగానే ఉంటుంది ఇక్కడ. అలాగే మేడం, కానీ మా బాబు మీ క్వార్టర్స్కి వచ్చే అవకాశం ఉండదేమో. ఎందుకంటే మేడం, ఆయన పోలేరమ్మ గుడి ట్రస్టీ. ఉత్సవమూర్తుల ఊరేగింపు తదితర గుడి వ్యవహారాల్లో ఆయన ఉనికి అక్కడ ఉండాలి. మాధవేమో స్త్రీల ప్రతినిధి మాత్రమే కాక మేనేజ్మెంట్ కమిటీ వైస్ చైర్మన్ కూడాను. మాధవిగాని ఉంటే ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటుంది. మాధవి కూడా లేకపోవడం వల్ల ఆయనకు పని రద్దీ ఎక్కువ అవుతుందండి అంటూ మాధవి ఎలక్షన్కి సంబంధించిన విషయమంతా వివరించి చెప్పాడతను. అప్పుడు ఆమె అడిగింది, మరి గుడి వ్యవహారంలో మీరు కలుగజేసుకోరా శంకరం అని. అడపాదడపా బాబుకి మాధవికి చేయూతనిస్తూ ఉంటానండి. నేను గుడి నిర్వహణ బాధ్యతలు తీసుకుంటే రెండు పడవలపైన కాళ్ళూని ప్రయాణం చేస్తున్నట్లు ఉంటుందండి. నేనిప్పటికే సత్యహరిశ్చంద్ర సేవా సమితిలో యాక్టివ్ రోల్ తీసుకున్నాను కదా. వర్ధనమ్మ మరేమీ అనలేదు. అతడన్న దానితో సమ్మతమేనన్నట్లు తలూపిందామె. అతడు లేస్తూ అన్నాడు, మాధవి గురించి ఒకటి చెప్పాలండి.
చెప్పమన్నట్లు తలాడించింది వర్ధనమ్మ. మా వాడలోని వాళ్ళు తమ పిల్లల్ని అంత పకడ్బందీగా చదివించరండి. పిల్లలు ఏదో వెళ్ళారా వచ్చారా అన్నట్లు దానిని ఒక మామూలు విషయంలా ట్రీట్ చేస్తారండి. ఇక అసలు విషయం ఏమంటే దగ్గరలో మంచి గవర్నమెంట్ స్కూళ్ళు కూడా లేవండి. అంచేత మాధవే ముందుకు వచ్చి చదువులో వెలగలేని అబ్బాయిలకు అమ్మాయిలకు రాత్రిపూట ఇంట్లోనే స్పెషల్ ట్యూబ్లైట్లు అమర్చి స్పెషల్ క్లాసులు తీసుకుంటూ ఉందండి. మూడే మూడు సబ్జెక్టులు తీసుకుంటుందండి, తెలుగు, ఆంగ్లం, మ్యాథ్స్. ఇంకా కొందరు అమ్మాయిలకు గాత్ర సంగీతం నేర్పనారంభించింది. ఆ మాట విన్న వర్ధనమ్మ ముఖం వెలుగురేఖలతో నిండిపోయింది. ఇంకేమైనా చేస్తుందా మాధవి? అవునండి, గుడికి తరచూ వచ్చిపోయే ఆడాళ్లతో పరిచయం పెంచుకుని వాళ్లకు వాకింగ్ చేయమని, స్త్రీలకు అనువైన యోగాసనాలు చేయమని పురమాయిస్తుంది. ఆసక్తి కనబరిచే వారికి స్వయంగా నేర్పుతుంది కూడానండి. వర్ధనమ్మ ఇక మాట్లాడకుండా సీట్లో నుంచి లేచి అల్లుడి చేతిని తన చేతులకు తీసుకుని ఇక వెళ్ళి రావచ్చన్నట్లు చూసింది. అతడు అదే నవ్వు ముఖంతో చూస్తూ మనస్పూర్వకంగా ఆఫీస్ ఇన్ఛార్జీ గారికి నమస్కరిస్తూ బయటకు కదిలాడు. మాధవి వంటి జీవన సహచరి తన పక్కన ఉండాలే గాని తను సాధించలేనిది ఏముంటుందని. ఎట్టకేలకు కాబోయే మామగారి కోరిక మీద తను ముందస్తుగా అమెరికా వెళ్ళడానికి షార్ట్ టర్మ్ గడువుకై కన్సులేట్ నుండి వీసా అందుకోగలిగాడు నరసింహమూర్తి. ఏది ఏమైనా గవర్నమెంట్ ఆఫీసర్లకంటూ ఒక వెసులుబాటు ఉంటుంది కదా. నార్త్ కరోలినానికి బయలుదేరడానికి వారం రోజుల ముందుగానే పై అధికారులకు సరైన విధంగా నచ్చజెప్పి నెల రోజుల ఆర్జిత సెలవు కూడా మంజూరు చేయించుకోగలిగాడు. పెళ్లి సంబంధం కోసం కదూ వెళ్ళేది, మళ్ళీ మళ్ళీ పెళ్లి కొడుకు కాలేడుగా. అంచేత తోటి సహోద్యోగులు కూడా అతడికి అండగా నిలిచి అతడు చూడాల్సిన అర్జెంటు పనుల్ని తమ మధ్య పంచుకున్నారు. అలా తటాలన వెళ్ళవలసిన అవసరం రేపో మాపో తమకు మాత్రం కలగకుండా పోతుందా? అప్పుడు నరసింహమూర్తి ఆదుకోకుండా ఉంటాడా? ఇప్పుడు అతన్ని అద్దరివైపు నడిపిస్తున్నది, ఇగోల సరిహద్దుల్ని దాటింపజేస్తున్నది హృదయావేశం కాదు, మోహావేశం అంతకంటే కాదు, మనసు మూలన పచ్చటి కొమ్మలా మొలకెత్తిన ప్రేమ, తొలి ప్రేమ. అందుకేగా అంటారు విజ్ఞులు, వయసులో ప్రేమ చొరబడిందంటే జీవితంలో మహోన్నతమైనవి మాత్రమే కాక విలవిల్లాడించే విపరీతాలు కూడా జరగవచ్చు అని. అతడు ఎప్పట్లాగే న్యూయార్క్లో దిగి అక్కడి నుంచి రిలే దుర్హం అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకొని బ్యాగేజీ విభాగం నుండి సూట్కేసు అందుకొని తన కోసం అన్నదమ్ములో ఎవరైనా వచ్చి ఉంటారని ఊహిస్తూ ఆమడ దూరం వరకు పరకాయించి చూశాడు. కానీ ఆశ్చర్యం, వాళ్ళెవరూ రాలేదు. తన కాబోయే బావమరిది రామ్మోహన్ రాబర్ట్ కూడా ఎదురుపడలేదు. సుజాత ఒక్కతే అతనికి ఎదుర్కోలు పలకడానికి వచ్చింది. అతని చేతి నుండి ట్రావెలింగ్ బ్యాగ్ అందుకొని చిరునవ్వుతో, Welcome once again to North Carolina. ప్రయాణం బాగానే జరిగింది కదూ అని అడిగింది. కానీ అతడు ఆమెలా మామూలుగా మాట్లాడలేకపోయాడు. ఎప్పుడూ కవల పిల్లల్లా చెట్టాపట్టాలేసుకుని తిరుగుతారు అక్క చెల్లెళ్ళిద్దరూ. కనీసం మోహన ముఖం కూడా కనిపించకపోవడంతో అతడిలో ఓ విధమైన వెలితిని కలుగజేసింది. కాసేపటికి తెరపడి ఆలోచనల నుండి తేరుకొని బదులిచ్చాడు. It is fine అంటూ సూట్ కేసుతో ఆమెను అనుసరించాడు. కారు వైపు నడుస్తూ అడిగాడతను, మరెవ్వరూ రాలేదా సుజాత అని. ఏ, నేను కనిపించడం లేదా? ఏం నన్ను చూస్తే మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవడం లేదా? ఈసారి నరసింహమూర్తి కళ్ళు పెద్దవి చేసి చూశాడు. It is okay, it is okay. అయినా ఎందుకిలా మరీ సూటిగా మాట్లాడుతున్నావు సుజాత? నాకు అలా మాట్లాడాలని లేదు, మీరే నన్ను అలా మాట్లాడిస్తున్నారు. అతడు ఆమెను తేరి చూశాడు. తమ వ్యవహారాన్ని అటో ఇటో తేల్చుకోవాలన్న తీర్మానంతోనే వచ్చినట్లుంది ఈ అమెరికన్ తెలుగు భామామణి. విషయం బయటకు వచ్చేంతవరకు ఓపిక పట్టాలి. తను మాత్రం అగ్నికి ఆజ్యం పోశాడన్న నిందకు లోనవకుండా చూసుకోవాలి. చలి మునుపులా లేదు. అదే సమయాన వాతావరణం వేడిగానూ మారలేదు. నగరం చుట్టూరా పచ్చదనం పరుచుకున్న చోట చల్లదనం తప్ప అతి వేడిమి ఎలా ఉంటుంది? సామాను కారులో కుదురుగా పెట్టిన తర్వాత డోర్ తెరిచి లోపల కూర్చుంటూ సుజాత అడిగింది, ఈ లోపల ఇక్కడెక్కడైనా తేలికపాటి అల్పాహారం తీసుకుందామా మూర్తిగారు? ఎందుకు? మన ఇంటికేగా వెళ్తుంది, అక్కడే తీసుకుంటాను. కాదు, మనం ఇంటికి వెళ్ళడం లేదు. అతడు విస్తుపోయి చూశాడు. ఇంతకీ సుజాతకేమైంది? నిదానంగా చూస్తూ అడిగాడతను. మరి మీ నాన్నగారు అమ్మగారు అడగరు, తిన్నగా ఇంటికి తీసుకురాకుండా ఇంకెక్కడికో తీసుకెళ్ళావని? చెప్పే వచ్చాను, మా ఫ్రెండ్ వాళ్ళంటికి తీసుకెళ్తున్నా అని. అక్కడే రాత్రి డిన్నర్ తీసుకుని మర్నాడు ఇంటికి వస్తామని. కానీ వాస్తవానికి మనం అక్కడికి కూడా వెళ్ళడం లేదు. ఈసారి అతడు మరింత తెల్లబోయి చూశాడు. నడిచి వచ్చే నిండు సౌందర్యంలా సౌమ్య శుభ్ర తేజస్సు ఉట్టిపడే తెలుగాడ పడుచులా అలరిస్తూ ఎంత అందంగా మరింత కనుల పండువుగా ఎదురొచ్చేది సుజాత. రమణమ్మగారి నిజమైన వారసురాలనని తనను మురిపిస్తూ. ఇప్పుడేమో అదేదో హిచ్కాక్ సినిమాలోని థ్రిల్లింగ్ సీన్ని సృష్టిస్తున్నట్లు దేనికో తయారవుతున్నట్లు కనిపించడం లేదు. అంతలోనే ఎంత మార్పు! జవరాండ్ర చిత్తముల్ క్షణక్షణ భంగురముల్, నిజమే కదా మరి. అంతలోనే అతడి మానసిక పరిస్థితి గమనించి కావాలి. సుజాత అతడి వైపు తిరిగి అడిగింది, అదేమిటి అలా కన్నార్పకుండా చూస్తున్నారు? ఇంతకు మునుపెన్నడూ చూడలేదా? నా పక్కన కూర్చోలేదా?
అతడేమీ అనలేదు. రోడ్డుకి అవతల గుట్టలుగా పేరుకుపోయిన మంచు ముద్దల్ని చూస్తే మునుపైతే ఎన్నాళ్ళవుతుంది ఇవన్నీ కరగడానికి అని అడిగేవాడు. ఎక్కడైనా జలాశయాన్ని చూస్తే చాలు, ఇంత తళతళా మెరిసేలా చెరువుల్ని ఎలా ఉంచగలుగుతున్నారు మీ వాళ్ళు అని ఉత్కంఠతతో ఆరా తీసేవాడు. ఇప్పుడు అతనిలో అటువంటి ఉత్కంఠత కనిపించడం లేదు. సుజాత మళ్లీ కదిపింది. ఇంకా మీరు నేను అడిగిన ప్రశ్నకు బదులివ్వలేదు అని. ఏమిటన్నట్లు ఆమె వైపు తిరిగి చూశాడు నరసింహమూర్తి. దారి మంచిగా ఏమైనా తీసుకుందామా? కెంటకీ చికెన్ మీకు ఇష్టం కదూ, అది తీసుకుంటారా? కెంటకీ చికెనే కాదు, మొదట్లో నాకిక్కడ చాలా విషయాలు ప్రియంగానే ఉండేవి. చూసేవన్నీ ఆహ్లాదకరంగానే కనిపించేవి. ఇప్పుడు అలా తోచడం లేదు. యుద్ధంలో ఫిరంగుల దెబ్బలతో శిథిలమైన యూదుల నైనాగ్లో ఒంటరిగా నిల్చున్నట్లు ఉంది. ఆమె ఇటు తల తిప్పి చూడకుండానే కారు డ్రైవ్ చేస్తూనే అంది, ఎందుకో ఈ టీజింగ్ దాడులు మాని మనమిప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో చెప్తావా సుజాత? జార్డన్ అడవుల మధ్యకు. కూల్గా ఎటువంటి తడబాటుకి తావివ్వకుండా ఇచ్చిన ఆమె జవాబు విని కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు నరసింహమూర్తి. ఎందుకు అని అడుగుతూ. ఒకసారి మీరేగా అన్నారు రాత్రిపూట క్యాంప్ ఫైర్ చూడాలని. అది అప్పటి మాట, ఇప్పటి మాట అది కాదు. మనసున్న మనుషులు అనుకున్న వాళ్లే మండిపోతున్నప్పుడు మధ్య క్యాంప్ ఫైర్ ఒకటి కావాలా? ఆమె ఏమీ అనలేదు. ఫుడ్ పాయింట్ వద్ద కారాపి తను కొద్దిగా తీసుకునేటట్లు నరసింహమూర్తికి కాస్తంత ఎక్కువగా ఆర్డర్ ఇచ్చి అంతా నిశ్శబ్దంగా ముగించుకుని పేమెంట్ సెటిల్ చేసి మళ్లీ కారు స్టార్ట్ చేసి జార్టెన్ జలాశయం వైపు కారు మళ్లించింది. అటు ఎటో చూస్తూ కూర్చున్న నరసింహమూర్తికి హోరున వీచే గాలిలా అప్పటి తీయటి జ్ఞాపకం తాకింది. కవిత, ఓ కవిత, నా యువకాశల నవపేశల సుగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో తలచుకుంటే ఎంత హృద్యంగా ఉంది ఆ సమయం, ఆ మనోభావం ఇంకెంత మధురంగా ఉంది. ఇప్పుడు అప్పటిలా ఎందుకు లేదు? రేపు కూడా ఇప్పట్లా ఉండదేమో. మరి కాసేపు కార్ డ్రైవ్ చేసిన తర్వాత సుజాత సాధ్యమైనంత నిదానంగా అంది, మా ఫ్రెండ్స్ ఉంటారక్కడ. ఇక్కడి వాళ్ళు మన వారిలా కాదు, చాలా లైవ్లీగా ఉంటారు. అంచేత ముఖం అదోలా పెట్టుకోకండి, వాళ్ళు మరోలా అనుకుంటారు. ఇవన్నీ చెప్పనవసరం లేదు. మనసులో ఒకటి ముఖంలో మరొకటి పెట్టుకునే అలవాటు నాకు లేదు. అది నా నైజము కాదు అన్నాడు. మంచిది, అదంతా తర్వాత మాట్లాడుకుందాం. ఓకే. తనతో సుజాత రాగం తీసేలా అంత దీర్ఘంగా సాగదీసి మాట్లాడదు. ఇప్పుడేమో కావాలని చెల్లిని అనుకరించేలా ఒత్తి ఒత్తి మాట్లాడుతుందని అతనికి తెలుస్తూనే ఉంది. ఈమె నిజంగా సుజాతయేనా? ఏదైనా ఎప్పుడైనా మాట్లాడడానికి నేను రెడీయే, కానీ ఒకటి, ఇలా కొంటెతరపు గొంతుతో వ్యంగ్య ధోరణి చూపించకు, నీ పర్సనాలిటీకి తగదు. భరించలేకుండా ఉన్నాను. I'm feeling suffocated.
నేను అంతకంటే సఫికేటెడ్గా ఫీల్ అవుతున్నాను. In fact I felt cheated. ఆ మాటతో నరసింహమూర్తి జర్కింగ్తో ఉలిక్కి పడ్డట్లు అయ్యాడు. సుజాత చూపుల్లో చిలిపి చేష్టలే కాకుండా బడబాగునులు దాగుండవచ్చన్న ఊహ అప్పుడుగాని అతనికి కలగలేదు. కారుని అడవికి కాస్తంత దూరాన ఉన్న పార్కింగ్ స్పాట్ వద్ద ఉంచి ఇద్దరూ దిగారు. సుజాత ఫ్రెండ్సు, తనతో స్కూల్లో పనిచేసే కొలీగ్సు, వాళ్ళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో కళకళ్లాడుతూ కేరింతలు కొడుతూ కనిపించారు. సుజాతను చూడగానే అందరూ గుంపుగా ఎదురొచ్చారు. Hi hi my dear, your man looks really good, why really handsome అంటూ అడవిలోని నిశ్శబ్దాన్ని కొన్ని క్షణాల్లో చల్లా చెదురు చేశారు. ఆ తర్వాత నరసింహమూర్తితో కరచాలనం చేసి పలకరింపుల జల్లు కురిపించారు. నిజమే, అమెరికన్లు గుండె కవాటాలను త్వరగా విప్పి మనసుల్ని మనుషులతో కలిపి మెసులుతారేమో. అందుకేనేమో వాళ్ళు బోల్డుగానే కాదు, చాలా జోవియల్గా కూడా ఉంటారనిపించింది అతనికి. అక్కడి వాళ్ళు నానా చిల్లర హాలీవుడ్ సినిమాలు చూసి ఏదేదో అనుకుంటారు గాని వీళ్లలో పెక్కు పాజిటివ్ లక్షణాలే ఉన్నాయి. కొందరు తెల్లమ్మాయిలు ఇద్దరి దగ్గరకు వచ్చి బెరుకన్నది లేకుండా ముఖం దగ్గర ముఖం ఆంచి ఆప్యాయంగా పలకరించారు. వాళ్ల పలకరింపులతో అతడిలో అలసిన జీవం మళ్లీ ప్రాణం పోసుకున్నట్లనిపించింది. ముఖం విప్పారింది. చూపు సుజాత వైపు మళ్ళింది. అప్పుడుగాని అతడి కంట సుజాత వేసుకొచ్చిన వస్త్రాలంకరణ పడనేలేదు. శృంగార అధినాయకులా నిండుగా కళకళ మెరిసిపోతూ ఉంది. వెస్టర్న్ ఆధునిక స్టైల్లో బొటీనా బూట్లు, హై వెయిస్టెడ్ జీన్స్ ప్యాంట్, పెదవులకు తాకీ తాకని గులాబీ రంగు లిప్స్టిక్. మొత్తానికి ఆమె రూపం బోల్డుగా లాటిన్ అమెరికన్ మోడల్లా అతడి కళ్లను అదరగొట్టేస్తుంది. ఇందుకే కాబోలు అంటారు, కొప్పున్న ఆడది ఎలా ముడివేసుకున్నా బాగానే ఉంటుందని. ఆమె మాట తీరు, రూపం, శారీర విన్యాసం కొత్తగా కవింపు తెచ్చే తుళ్ళింతలా ఉంది. ఎయిర్పోర్ట్లో దిగి ఏదో మూడ్లో ఉండిపోయి అతడదేమీ గమనించనే లేదు. మిసమిసలాడుతూ సొగసుల సౌరభాలు చిమ్ముతూ పండ్ల బరువుతో నిండుగా ఒరిగి ఉన్న గున్న మామిడి చెట్టులా ఉంది సుజాత. ఉన్నట్లుండి పరకాయ ప్రవేశం చేసిందేమో అనిపించేలా. జార్డన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బహుచక్కని ఏర్పాటు చేసినట్లున్నారు. అడవి చెట్ల వరుసల మధ్య శిబిరాలపైన ఫోకస్ అయ్యేలా లైట్లు వెలిగేలా అమర్చారు. సుజాత వాళ్ల ఫ్రెండ్స్ తెచ్చిన రంగురంగుల బెలూన్లు, గాలిలో ఎగిరే కాగితాల పడవలు, పొడవైన బల్లపైన హాట్ ప్యాక్లలో అమర్చి ఉంచిన భోజన పదార్థాలు, దూరాన మండుతూ ఉన్న క్యాంప్ ఫైర్, అక్కడి వాళ్ల నిర్వాహక సామర్థ్యం పుణికి పుచ్చుకుంటూ ఉంది. ముందు యాపిటైజర్ ఆరగించిన తర్వాత అక్కడి వాళ్లతో కబుర్లాడుతూ భోజనం కానిచ్చిన తర్వాత welcome back అన్న ఆంగ్ల పాటను ఆలపించారు. సుజాత మిత్రులంటారు అందరూ. సుజాతను నరసింహమూర్తిని వాళ్ల కోసం అమర్చిన గుడారంలోకి తీసుకెళ్లి అటు పిమ్మట మర్చిపోకుండా నరసింహమూర్తి ఊరు నుండి తెచ్చుకున్న సూట్ కేసును కూడా లోపల ఉంచి వాళ్ల వినోద విహారాల స్థావరాల వైపు సాగిపోయారు.
ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 25వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.